శ్రీకాకుళం జిల్లా సొంతబొమ్మాలిలో పెద్దపులి సంచారం కలకలం రేపుతుంది. పెద్ద కేసీనాయుడుపేటలో ఓ రైతు పాకలో ఉన్న ఆవుపై దాడి చేసింది పులి. ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు రైతు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు పెద్ద పులి పాదముద్రలను గుర్తించారు. పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పులి సంచారంపై అధికారులను ఆరా తీశారు మంత్రి అచ్చెన్నాయుడు. ప్రజలను అప్రమత్తం చేయాలని, పులి కదలికలపై ప్రత్యేక నిఘా ఉంచాలని సూచించారు. శ్రీకాకుళం జిల్లా సొంతబొమ్మాలిలో పెద్దపులి సంచారం కలకలం రేపుతుంది. పెద్ద కేసీనాయుడుపేటలో ఓ రైతు పాకలో ఉన్న ఆవుపై దాడి చేసింది పులి. ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు రైతు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు పెద్ద పులి పాదముద్రలను గుర్తించారు. పరిసర ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పులి సంచారంపై అధికారులను ఆరా తీశారు మంత్రి అచ్చెన్నాయుడు. ప్రజలను అప్రమత్తం చేయాలని, పులి కదలికలపై ప్రత్యేక నిఘా ఉంచాలని సూచించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాము ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాము, చెప్పండి, ఫారెస్ట్ అధికారులు ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోనున్నారు?
సోదాద్రి, ఏదైతే సంతబొమ్మాలి మండలం సంబంధించి పెద్ద కేశవనాయుడుపేట పంచాయతీలో ఎచ్చెన్నపేట గ్రామానికి చెందిన శాంతమూర్తికి చెందిన ఆవుపై పెద్ద పులి దాడి చేసింది. అయితే ఆవు మృతి చెందిన దగ్గర పెద్ద పులి తాలూకా పాదముద్రలను గుర్తించారు ఫారెస్ట్ అధికారులు. అయితే ఇది ఏదైతే ఒరిస్సాలో సంచరించిన పెద్ద పులిగా నిర్ధారించారు. అయితే ఇది మగ పెద్ద పులిని కూడా ఫారెస్ట్ అధికారులు చెప్పడం జరిగింది. అయితే పెద్ద పులి సంబంధించి ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు గ్రామాల్లో దండోరా, అదేవిధంగా కరపత్రాలను కూడా పంపిణీ చేస్తున్నారు. అయితే దీనిపై ఏదైతే రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు కూడా సొంత నియోజకవర్గం కావడంతో ఫారెస్ట్ అధికారులను అయితే కొంత అలర్ట్ చేశారని చెప్పుకోవచ్చు. అయితే రాత్రుల పూట మాత్రమే సంచరించే పెద్ద పులి సంబంధించి ఎవరు కూడా చీకటి పడిన తర్వాత బయటికి రాకూడదని దండోర వేయడం జరిగింది. అయితే గతంలో మనం శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, విశాఖపట్నంలో సంచరించిన పెద్ద పులి ఒరిస్సాలోనికి ప్రవేశించింది. అయితే మళ్లీ ఒరిస్సా నుంచి వస్తున్న క్రమంలో ఇప్పుడు సంతబొమ్మాలి మండలం సంబంధించి గ్రామాల్లో రాత్రుల పూట పశువులపై దాడి చేస్తుందని మాత్రం అధికారులు చెప్తున్నారు. అయితే పశువులను ఊరికి దూరంగా కూడా ఉంచకూడదు. ఏదైతే మన నివాసం ఉంటున్న ప్రాంతంలో కొంత ప్రొటెక్టివ్ ప్లేసుల్లో పశువులని కట్టిపెట్టి ఉంచాలని మాత్రం ఫారెస్ట్ అధికారులు విలేజర్స్ తో మాట్లాడి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ముఖ్యంగా చూసుకుంటే ఈ పెద్ద పులి సంబంధించి రోజుకి 45 కిలోమీటర్ల నుంచి 55 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుందని, ఈ రోజు కనిపించిన పెద్ద పులి రేపటికి ఎక్కడ కనిపిస్తుందో కూడా తెలియదని, అందువల్ల పెద్ద పులిని బోనులతో బంధించడం కూడా అవకాశం లేదని మాత్రం ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఏదైతే సంబంధిత ప్రాంతాల్లో కొన్ని ప్రదేశాల్లో సీసీ కెమెరాలను కూడా అమర్చారు. అయితే పెద్ద పులి కదలికపై ఏవైనా అనుమానాలు వచ్చినా, జంతువుల మీద దాడి చేసినా సరే ఏదైతే ఫారెస్ట్ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మాత్రం ఫారెస్ట్ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పెద్ద పులిని కవ్వింపు చర్యలు చేయకూడదు. ఒకవేళ కనిపిస్తే సంబంధిత అధికారులకు టోల్ ఫ్రీ నంబర్లకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని మాత్రం అధికారులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Ramu.